అరుణాచలేశ్వరాయ నమః. ఒకసారి ఒక భక్తుడు భగవాన్ని అడిగారు, భగవన్, దైవమున్నాడు అనడానికి సాక్ష్యం ఏమన్నా ఉంటుందా? దైవాన్ని నేను చూడగలుగుతానా అంటే భగవాన్ అన్నాడు, నువ్వున్నావు అన్న వాస్తవమే దైవమున్నాడు అనడానికి తిరుగులేని సాక్ష్యము అన్నారు. నువ్వున్నావా లేదా? నువ్వు నా ఎదుటగా ఉన్నావు కదా, నీ శరీరం నీకు కనబడుతుంది కదా, ఉన్నది అనేది సత్యమే కదా. అయితే భగవంతుడున్నది కూడా అంతే సత్యము. నీ శరీరమే, నీ ఉనికియే భగవంతుడు ఉన్నాడు, దైవము ఉన్నది అనడానికి సాక్ష్యము అన్నాడు. అదేంటి భగవాన్, నాకు అర్థం కాలేదు అంటే, పరమాత్మ ప్రకాశాన్ని కంటితో దర్శించలేము. దానికి కారణం కన్ను భౌతిక స్థాయిలో ఉండడమే. అందుకే భగవద్గీతలో పరమాత్మ కూడా అర్జునుడికి విశ్వరూపాన్ని దర్శింపజేయడం కోసం దివ్యమైనటువంటి దృష్టిని ఇస్తున్నాను అర్జున అన్నాడు. కాబట్టి ఈ మాంసనేత్రములు అనేవి పనిచేయడానికి మూల కారణమైనటువంటి వస్తువు ఉన్నది. ఆ వస్తువును తెలుసుకోగలిగితే ఈ మాంసనేత్రము పనిచేయడానికి మూలమైన కారణాన్ని, మూలమైనటువంటి వస్తువును, మూలమైనటువంటి శక్తిని తెలుసుకోగలిగితే ఆ శక్తే ఆత్మ అని స్పష్టంగా అర్థమవుతుంది. మూడో కన్ను అంటే ఆత్మయే. అందుకే పరమేశ్వరుడు మూడో కన్ను తెలిస్తే మన్మధుడు భస్మం భస్మమైపోయాడు. మన్మధుడు అంటే శరీరధారి, శరీరమును దర్శి ధరించినవాడు, కోరికలతో ఉన్నటువంటి శరీరమే మన్మధుడు. మూడవ కన్ను అనేది ఎప్పుడైతే తెరవబడుతుందో అప్పుడు ఈ శరీరము అనేది మాయమైపోతుంది. భగవత్ సాక్షాత్కారము అనేది కలగడం జరుగుతుంది. ఆత్మయే మూడవ కన్ను. ప్రతి ఒక్కరికి కూడా మూడవ కన్ను ఉంటుంది. తాను చూడడానికి తనకంటే భిన్నమైన వస్తువేది ప్రత్యేకంగా లేదు కనుక ఆత్మకు చూడడం అంటూ లేదు, ఉండడమే అది సాక్షిగా ఉంటుంది. అంటే భగవంతుడు ఎందుకు చూడడానికి వీలుగా లేదంటే తనకంటే వేరైన వస్తువు ఏది కూడా భగవంతుడికి లేదు, సమస్తము కూడా భగవత్ స్వరూపములే. నీవెప్పుడైతే నీకంటే వేరైన వస్తువు లేదు చూడడానికి అని తెలుసుకుంటావో ఆ క్షణమే నీవు భగవంతుని దర్శిస్తావు. ఎప్పుడైతే నాకంటే వేరొక వస్తువు ఉన్నది, నేనొక వస్తువును అదొక వస్తువు అనేటువంటి రెండు అనేటువంటి తత్వములు నీ దగ్గర ఉన్నవో, ద్వైతము అనేది ఎప్పటి వరకైతే నీలో ఉందో అప్పటి వరకు కూడా నువ్వు భగవంతుని దర్శించలేవు. అద్వైతము, ఈ శరీరము నేను కాదు అనేటువంటి ఆ స్థితికి ఎప్పుడు వచ్చావో అప్పుడే నీవు భగవంతుని దర్శిస్తావు. అప్పుడే దైవం యొక్క ఉనికి అనేది నీకు స్పష్టంగా కనబడుతుంది. కానీ నీ ఉనికి ఉన్నది అంటే దైవము ఉన్నట్లే. నీ ఉనికిలో లేవు, నీ శరీరం ఉనికిలో లేదు అంటే ఆ మూల పదార్థము నీలో లేదు, కాబట్టి నీలో దైవము లేనట్లే. కాబట్టి అది నీ యొక్క ఉనికియే దైవానికి మూలము అని భగవాన్ అద్భుతంగా చెప్పడం జరిగినది. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి. భగవంతుణ్ణి చూడాలంటే ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. అంతర్య హృషీకేశ అని ఆ విశ్వరూప సందర్శన యోగంలోనే సాక్షాత్తుగా అర్జునుడే చెప్తాడు. ఆ పర భగవన్ నిన్ను నీ కోసము నిన్ను హృదయంలో దర్శించిన వారు ఆనందాన్ని పొందుతూ ఉన్నారు, నిన్ను దిక్కుల్లో వెతికేవారు దిక్కులు బట్టి పారిపోతున్నారు భయంతో అంటాడు విశ్వరూప సందర్శన యోగంలో అర్జునుడు. అంటే ఎవరైతే తన హృదయంలో భగవంతుని దర్శిస్తారో వారు ఆత్మానందాన్ని పొందుతారు, ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. ఎవరైతే భగవంతుడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, వారిలో ఉన్నాడు, వీరిలో ఉన్నాడు అనుకుంటారో వారు అలా పరిగెడుతూనే ఉంటారు, అన అనంతమైనటువంటి భయ సముద్రంలో పడిపోతూనే ఉంటారు అని ఆ యొక్క భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్పడం జరిగినది. కాబట్టి ఆ భగవానుడు ఈ భగవానుడు చెప్పినటువంటి అమృతతుల్యమైనటువంటి విషయములను అనుభవంలోకి తెచ్చుకొని ఆ ఆత్మానుభవము పొందే విధంగా మనల్ని అనుగ్రహించుకొని అరుణాచలేశ్వరుని పాదములు బట్టి ప్రార్థిస్తూ అరుణాచలేశ్వరాయ నమః. స్వస్తి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.